తొంభై తొమ్మిదవ కీర్తన, ఆయన దేవుడు రాజు, సింహాసనం మీద ఆసీనుడైన రాజు అని ఈ భాగం, ఈ అధ్యాయం చెప్తుంది. తొంభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. కాబట్టి దేవుడు సింహాసనాసీనుడు. కాబట్టి రాజు అయిన ఈ దేవుణ్ణి మరి పూర్వకాలంలో రాజులను సమీపించడం చాలా కష్టం. ఏ రాజు దగ్గర వెళ్ళాలంటే రాజు అనుమతి లేకుండా వెళ్ళలేము. ఆ యొక్క ఎస్తేరు కాలంలో ఎస్తేరు రాణి, కానీ ఎస్తేరు రాజునొద్దకు, ఆ పర్షియా రాజు వద్దకు వెళ్ళటానికి ఆమెకు అనుమతి లేదు. రానైనా సరే రాజు అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించకూడదు. ఒకవేళ ఎవరైనా ప్రవేశించితేరా, ఎస్తేరు గ్రంథం నాలుగు పది పదకొండులో ఉంటుంది. కాబట్టి మరి ఒకవేళ రాజు బంగారు దండం ఎత్తితే వారికి ఏమీ పర్వాలేదు, లేదంటే వారికి ఉరి శిక్ష, మరణ శిక్ష. రాజుల దగ్గర ప్రవేశం లేదు, ధైర్యమైన ప్రవేశం మనకు లేదు. కానీ ఈ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన మన దేవుని ఎదుట మనకు ప్రవేశం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు వారి ద్వారా మరి ఆయన యొద్దకు ధైర్యంగా వెళ్ళే ప్రవేశం మనకుంది అని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ఆ మాటలు హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం, అక్కడ రాయబడిన మాటల గురించి నేను చెప్తాను. పంతొమ్మిదవ వచనం, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది జీవముగలది అను శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినైన మార్గమున అనగా ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. చూసారా, పర్షియా రాజు దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం లేదు రానికి, సొంత భార్యకి. కానీ రాజులకు రాజు అయిన ఆ పరలోక రాజు సింహాసనాసీనుడైన దేవుని యొక్క ఆ యొక్క సన్నిధిలోకి వెళ్ళటానికి మనకు ధైర్యమైన ప్రవేశం ఉందని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడిన వాడు అయి ఆయన కుమారుడు కుమార్తెవైతే నువ్వు ధైర్యంగా మరి ఆయన సన్నిధిలో మనకు ప్రవేశం ఉంది. ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. పూర్వకాలంలో అతి పరిశుద్ధ స్థలంలోనికి ఏ యాజకుడు వెళ్ళకూడదు. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అది కూడా వెళ్ళాలి. ఆ బలి అర్పించి ఆ కరుణాపీఠం మీదకి ఆ యొక్క బలి యొక్క మేకపిల్ల యొక్క రక్తాన్ని తీసుకుని వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు గంటలు కట్టుకొని వెళ్ళాలి.
మరి ఒక తాడు కట్టుకొని వెళ్ళాలి. ఒకవేళ దేవుడు ఆ ప్రధాన యాజకుని యొక్క ఆయన భక్తిని, ఆయన యాజకత్వాన్ని మెచ్చాడా, ఆయనకేమీ కాదు, క్షేమంగా తిరిగి వస్తాడు. ఒకవేళ దేవుడు అతని మీద కోపగించాడా, అతను వెంటనే అతను పడి చచ్చిపోతాడు, గంటలు ఆగిపోతాయి. గంటలు ఆగిపోయాక అర్థం ఏంటంటే ఏమిటి, అతను చచ్చిపోయాడు. చచ్చిపోయిన వాడిని లోపలికి వెళ్ళి తీసుకురావడానికి లేదు. ఎవరైనా సరే లోపలికి వెళ్ళి చచ్చిపోయిన డెడ్ బాడీ తీసుకురావడం వాళ్ళు కూడా చస్తారు. అందుకని చెప్పి తనకు తాడు కట్టే వాళ్ళు ఆ వెళ్ళేటప్పుడే గంటలు ఆగిపోయినాయంటే చచ్చాడని అర్థం. అప్పుడు ఆ తాడు బట్టి మెల్లగా బయటికి లాగేవాళ్ళు. అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళే ప్రవేశం ఎవరికీ లేదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా మనకు, అందుకే యేసుక్రీస్తు రక్తం వల్ల చూడండి ఆ మాటలు హెబ్రీ పదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలం నందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగినది. యేసుక్రీస్తు వారి ద్వారా. ఆయన మధ్యవర్తి, దేవునికి నరులకు మధ్యవర్తి ఒకడే, ఈయన క్రీస్తు యేసును. మరి యేసుక్రీస్తు ద్వారా మనం ధైర్యంగా దేవుని యొద్దకు వెళ్తాం కదా. అటువంటి ధైర్యమైన ప్రవేశం ఉంది. ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి ఎవరు పడితే వారు వెళ్ళలేరు. వారికి మరి అనుమతి ఉండాలి, వారికి అపాయింట్మెంట్ ఇవ్వాలి. మరి మామూలు ప్రజలు వెళ్ళలేరు. అర్థమైందండి? కానీ ఒక ప్రధానమంత్రి కుమారుడు, ముఖ్యమంత్రి కుమారుడు అయితే ఏమి ఒక సంస్థ నేరుగా తండ్రి దగ్గరికి వెళ్తాడు. అలాగే మన పరలోకపు తండ్రి ఆయన రాజే, ఆయన సింహాసనాసీనుడే. మనం ఆయన పిల్లలం కనుక నేరుగా ఆయన ఎద్దకు వెళ్ళి మనం ధైర్యమైన ప్రవేశం మనకుంది. ఎంత గొప్ప సంగతి. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను పదహారో వచనం. కనుక ప్రధాన మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వల్లే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనముతో యొద్దకు చేరుదాము. కృపాసనం అంటే కృపా సింహాసనం మీద ఉన్న యేసు ప్రభు వారు దగ్గరికి వెళ్ళాలంటే మరి ధైర్యమైన ప్రవేశం మనకుంది. చూడండి, మనకు కనికరం కావాలి, సమయోచితమైన సహాయం కావాలి, ధైర్యం కావాలి, మరి కృప పొందాలి. వీటన్నిటికీ మనం ఎవరి వద్దకు వెళ్ళాలంటే కృపాసా కృపాసనీసుడైన యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి తొంభై తొమ్మిదవ కీర్తనలో ఆయన రాజు, ఆయన సింహాసన మీద కూర్చుని ఉన్నాడు. ఆ కృపా సింహాసనం మీద కూర్చున్న ఆ రాజు వద్దకు మనం వెళ్ళవచ్చు. నీవు నేను వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మన కొరకు యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవుని కృపాసనంలో కూర్చుండి ఆయన విజ్ఞాపనం చేస్తున్నాడు. అదే సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మన కొరకు విజ్ఞాపనం చేస్తున్నాడు. రోమా ఎనిమిది ఇరవై మూడులో ఇరవై ఆరులో మరి మూర్ఖులతో ఆ చెప్పశక్యము కాని ఆ మూలుగులతో ఆయనే మన పక్షంగా ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపనకర్త. అదే రోమా ఎనిమిది ముప్పై నాలుగులో మన కొరకు విజ్ఞాపనం కూడా చేయవాడు ఆయనే. యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపనం చేసేవాడు. కాబట్టి మన ప్రభు మన పక్షంగా విజ్ఞాపనం చేస్తున్నాడు. యేసు ప్రభు వారు ఎవరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు? ఈ సింహాసనము ఇది కృపా సింహాసనము. రక్షింపబడిన వారికి దేవుని సింహాసనం కృపా సింహాసనం. అంటే కృప దొరుకుతుంది. రక్షింపబడని వారికి మాత్రం అది మరి న్యాయ సింహాసనం. అంటే న్యాయాధిపతి అయిన దేవుడు ఆ సింహాసనం మీద కూర్చుండి తీర్పుకు తీర్పు తీర్చబడతాడు. యేసుక్రీస్తు ప్రభువారు సింహాసనాసీనుడు. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఐదులో ఉంది, ఈయన తన యొద్దకు వచ్చే వారి పక్షమున విజ్ఞాపనం చేయుటకు నిరంతరము జీవించి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం నేరుగా ఆయన కృపాసనం వద్దకు వెళ్ళాలి. ఆయన మనం వెళ్తే, మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనలో ఆయన ఆలకిస్తాడు. అర్థమైందండి? అయితే పూర్వకాలంలో బైబిల్లో రాయబడి తొంభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం, ఆయన యాజకులలో మోషే అహరోనుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. కాబట్టి ఈ యాజకులు ఈ యొక్క వీరంతా ఏం చేసేవారంటే ప్రజలకు దేవునికి మధ్యవర్తులుగా ఉండేవాళ్ళు. యేసు ప్రభువారు ఏ విధంగా మరి ప్రధాన యాజకుడుగా ఉండి తండ్రి అయిన దేవునికి పాపులమైన మధ్యవర్తిగా వచ్చి ఆయన శిలువలో మరణించి రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన మన కొరకు ఏ విధంగా విజ్ఞాపనం చేస్తున్నాడో, పూర్వకాలంలో సమూయేలు, మోషే, అహరోనులు యాజకులుగా మరి దేవుని ప్రజల పక్షంగా విజ్ఞాపన చేసే వాళ్ళంగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈ రోజున కూడా మనము ఆ బాధ్యత తీసుకోవాలి. మనం మన కోసం ప్రార్థన చేయాలి, మన కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. మన కోసమే కాదు, మన కుటుంబాల కోసమే కాదు, మన అక్కర్ల కొరకే కాదు, అనేకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అవసరతలో ఉన్నవారు ఉన్నారు, సంఘంలో మిగతా కుటుంబాలు ఉన్నాయి, రక్షింపబడిన వారు ఉన్నారు, రక్షణ లేని వారు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, లోకంలో నశించిన ఆత్మలు, వారందరి కొరకు కూడా మనం విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ఆయన యాజకులు మోషే అహరోనులు. మోషే గొప్ప ప్రార్థనా పరుడు. ఈ మోషే సమూయేలు వీరిద్దరు కూడా గొప్ప ప్రార్థనా పరులు. They were the great men of prayer. చూడండి ఆ మాటలు, ఇర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. ఇర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. ఎంత గొప్ప ప్రార్థనా పరులు, దేవుడు వారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు.
అప్పుడు యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలవబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సు ఉండదు. అంటే ఒకప్పుడు మోషే సమూయేలు కాలంలో వారు ప్రజల పక్షంగా ఏదైనా ప్రార్థన చేస్తే నేను వినేవాణ్ణి. కానీ ఇప్పుడు ఒకవేళ మీరు ఎంత భ్రష్టులు అయిపోయారంటే ఈ సమయంలో, అంటే యిర్మీయా కాలంలో మరి మోషే సమూయేలు వచ్చినా నేను విననని దేవుడు చెప్తున్నాడు. అంటే మోషే సమూయేలు గొప్ప ప్రార్థనా పరులని దేవుడు వారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. కనుక మోషే గొప్ప ప్రార్థనా పరుడు. మోషే ఎటువంటి ప్రార్థనా పరుడు? చూడండి ఆ మాటలు, మోషే ప్రార్థనల గురించి మనం ధ్యానం చేద్దాం. చూడండి ఆ మాటలు, మరి నిర్గమకాండం పదిహేడో అధ్యాయం, నిర్గమకాండం నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం దొరుకుతుందా మీకు? నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే వారికి నీళ్ళు లేవు. అరణ్యంలో వారు ప్రయాణంలో ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. వారి మార్గ మధ్యలో వారు ఆయాసం చేత దప్పికొన్నారు. కాబట్టి ప్రజలు మోషే మీద తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేస్తే అప్పుడు మోషే దేవుని యొద్దకు మొరబెడుతున్నాడు, ప్రజల పక్షంగా విజ్ఞాపన చేస్తూ, ఓ ప్రభువా, ఈ ప్రజలందరూ రాళ్లతో నన్ను కొట్టి సావగొట్టట్టు ఉంది, ప్రజలకు నీళ్లు లేవు నాయన, నీవు నా ప్రజల దప్పిక తీర్చని మోషే దేవునికి ప్రార్థన చేయగానే దేవుడు వెంటనే మోషే ప్రార్థనకు జవాబిచ్చాడు. చూడండి పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలు పెద్దల్లో కొందరిని తీసుకుని ప్రజలకు ముందుగా పొమ్ము, నీవు నదిని కొట్టిన నీ కర్రను చేతబట్టుకుని పొమ్ము, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలుచుదును, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా. కాబట్టి ఇట్లా మోషే ప్రార్థన చేశాడు, ప్రభా మాకు దాహానికి లక్షల మంది ప్రజలు ఉన్నాం ప్రభా, మాకు నీళ్లు లేవు, ఎందుకు అరణ్యంలో నడిపించాడు, ప్రజలు నన్ను రాళ్ళతో కొడతారు ప్రభా అన్నప్పుడు మోషే ప్రార్థన చేశాడు. మోషే ప్రార్థన చేసిన తోడనే వెంటనే మోషే మరి దేవుడు మోషే ప్రార్థన విన్నాడు. బైబిల్లో ఉంది, ఆయన ప్రజల పక్షంగా మోషే అహరోనులు యాజకత్వం చేసేవాళ్ళు. అంత మాత్రమే కాదు, ముప్పై రెండో అధ్యాయం మోషే చేసిన యాజకత్వం మరి విజ్ఞాపన ప్రార్థనల గురించి మనం చూద్దాం. చూడండి ముప్పై రెండవ అధ్యాయం నిర్గమ పదకొండవ వచనం. మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశం నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా. ఇప్పుడు దేవుని యొక్క కోపం వారి మీదకి వచ్చింది, ఇశ్రాయేలు ప్రజల మీదకి. కారణం ఏమిటంటే వారు విగ్రహారాధన చేశారు, ఒక మరి దూడను చేసుకొని, బంగారు దూడను చేసుకుని వారు పూజించడం మొదలుపెట్టాడు. దేవుడు ప్రజల మీద కోపడ్డాడు. ఓ మోషే, నువ్వు చూడు, ఈ ప్రజలు చేస్తున్న పాపాన్ని, ఈ నికృత్యమైన చేష్టలు, వీరి విగ్రహారాధన ఎంత భయంకరంగా చేస్తున్నాను మోషే, ఈ ప్రజలందరినీ సంహరిస్తారని దేవుడు చెప్పినప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా మోషే విజ్ఞాపన ప్రార్థన చేస్తాడు. ఆ దినాన కనుక మోషే ప్రార్థన చేయకపోతే ఇశ్రాయేలు ప్రజలందరూ నశించడం వాళ్ళని. కాబట్టి మోషే గొప్ప విజ్ఞాపనకర్త. అప్పుడు మోషే ఏమని ప్రార్థన చేశాడు చూడండి, ఆ మాటలు చూద్దాం. పదకొండవ వచనం, పన్నెండవ వచనం, ఆయన కొండల్లో వారిని చంపినట్లును భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయిన ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్నిని మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడము. దేవుడు మొర దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. ఓ ఓ దేవా, నీవు గనుక ఇప్పుడు వీళ్ళందరూ అంతే ఐగుప్తులు ఏమనుకుంటారు, ఎంత అవమానం మనకు, చూడు వాళ్ళ దేవుడు అరణ్యానికి తీసుకుని వెళ్ళి వాళ్ళని చంపారనుకుంటారు. ప్రభా దయతో మా ప్రజలను కనికరించని చెప్పి మోషే మరి ఇశ్రాయేలు ప్రజల పక్షంగా విజ్ఞాపన చేశాడు. దేవుని బిడ్డలమైన మనము ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేయాలి. అక్కర గల వారు ఉన్నారు, రక్షణ లేని వారు ఉన్నారు, మరి రక్షించబడే ఎదగలేని స్థితిలో ఉన్నారు, దేవుని తెరగని ప్రజలు ఉన్నారు. దేవుని బిడ్డలుగా రక్షణ పొందిన వారు మనం కూడా మోషే వలె విజ్ఞాపనకర్తలు, ప్రధాన యాజకత్వం యాజకత్వం చేయాల్సిన బాధ్యత ఉంది. అంత మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు ఆయనకున్నాయి. ఇప్పుడు మోషే గురించి చూసాం, అహరోను గురించి చూద్దాం. చూడండి, అహరోను గురించి అదే సంఖ్యాకాండం, ఇంకా చాలా విషయం వచనాలు ఉన్నాయి, అవన్నీ నేను చూపించను. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. ఇప్పుడు మోషే గురించి చూసాం, ఇప్పుడు అహరోను గురించి మనం చూస్తాం. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం దొరికింది ఎవరికన్నా? అతడు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యన నిలవబడగా తెగులు ఆగెను. చూసారా? కాబట్టి ఇక్కడ సందర్భం ఏమిటంటే మరి మోషేకు వ్యతిరేకంగా అహరోనుకు వ్యతిరేకంగా సనుగుచున్నారు. నలభై ఒకటవ వచనం, మరునాడు ఇశ్రాయేలు సర్వ సమాజము మోషే అహరోనుకు విరోధముగా సనుగుచు మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను. ఎంత విచిత్రం ఇది! ఎన్నిసార్లు మోషేను, ఎన్నిసార్లు అహరోనును బాధ పెట్టారు వాళ్ళు ప్రజలు, ఎన్నిసార్లు ప్రజలను వాళ్ళు బాధ పెట్టారో. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో సంఖ్యాకాండం మోషే మోషే అహరోనులు ప్రత్యక్షపు గోడ ఎదుటికి రాగా యెహోవా మీరు ఈ సమాజం మధ్యం నుండి తొలగిపోవుడి, క్షణములో నేను క్షణములో నేను వారిని నశింపచేతునని మోషేకు సెలవీయగా వారు అహరోను. ఇప్పుడు అహరోనుకు మోషేకు ప్రజలు వ్యతిరేకంగా సనిగారు. సనిగినప్పుడు దేవుడు మరి వారి సనుగులు చూసి దేవుడు వెంటనే ఆ దేశం మీదకి తెగులు తెచ్చాడు. కొన్ని లక్షల మంది ప్రజలు, కొన్ని వేల మంది ప్రజలు ఆ దినాన వారు మరణించారు. మరణించినప్పుడు ఎంతో మంది, మీరు సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయంలో రాయబడిన మాట నలభై ఆరో వచనం. అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకుని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపం వేసి వేగముగా సమాజమునకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయును. కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను. ఇప్పుడు జరిగింది ఏంటంటే, మరి తెగులు బయలుదేరింది, తెగులు అందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పటికి ఎంతమంది చచ్చిపోయారంటే, ఎంతమంది చచ్చిపోయారంటే ఆ తెగులు వల్ల ఎంతమంది చచ్చిపోయారు? పదహారవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. కోరహు తిరుగుబాటును చనిపోయిన వారు గాక పద్నాలుగు వేల ఏడు వందల మంది ఆ తెగులు చేత చచ్చిరి. ఎందుకు వీరు ఇంత తెగులు వచ్చింది వీళ్ళ మీదకి, ఎందుకు వీరు ఇంతమంది చచ్చిపోయారంటే కేవలం మోషేకు అహరోనుకు సన విరోధంగా వారు సనిగారు. సనగడం వల్ల కొన్ని వేల మంది చనిపోయారు. పద్నాలుగు వేల ఎనిమిది వందల మంది ప్రజలు తెగులు చేత వారు చనిపోయిన వారు. ఇప్పుడు ఏం జరిగిందంటే, అయ్యో నా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు, వారు మరి వారి పరిస్థితి ఏమిటనేది దేవుని వాక్యంలో ఉంది. ఆ నలభై ఎనిమిదో వచనం, అతడు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలవబడిన తెగులాగెను. ఇప్పుడు ఇక్కడేమో చనిపోయిన శవాలు, కుప్పలు కుప్పలు శవాలు ఉన్నాయి, ఇక్కడేమో బ్రతికిన వారు ఉన్నారు. కాబట్టి అహరోను ఏం చేశాడంటే వెంటనే వారందరినీ కూడా చనిపోయిన వారిని ఒకవైపు, వీరిద్దరి మధ్యలో అహరోను నిలబడ్డాడు. అహరోను నిలబడటం వల్ల తెగులు ఆరిపోయింది. ఒకవేళ మో పరిగెత్తుకొని వచ్చి ఆ యొక్క అహరోను మోషే పిలిచిన, మోషే త్వరగా తీసుకొని రా, అగ్నిని తీసుకొని రా, బలి అర్పించని చెప్పినప్పుడు ఈయన ఎవరంటే ఈ యొక్క అహరోను ఆయన ప్రత్యక్షమై మరి సంఖ్యాకాండం పద్దు పంతొమ్మిదో పద్నాలుగో అధ్యాయం కదా, పద్నాలుగో అధ్యాయంలో రాయబడిన మాట, కోరహు తిరుగుబాటు వలన చనిపోయి కనబడట్లేదు, తిరుగుబాటున చనిపోయిన వారు కాక పద్నాలుగు వేల ఏడు వందల ఆ తెగులు చేత చచ్చిరి.
కాబట్టి దేవుని వాక్యాన్ని బట్టి మనం గమనించేది ఏమిటంటే, కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, దేవుని ప్రజలు యాజకులుగా వారు ఉన్నారు, ప్రార్థించే వారికి ఉన్నారు. ఇప్పుడు మనం చూసాం మోషే ప్రార్థనల గురించి మనం వాక్యంలో ధ్యానించాం. తర్వాత అహరోను యొక్క యాజకత్వం, అహరోను వల్ల కొన్ని వేల మంది ప్రజలు చనిపోయేవారు బ్రతికారు, కొంతమంది చనిపోయారు, ఇంకొంతమంది బ్రతికారు. వీరందరి మధ్యలో ఈయన ఏం చేశాడంటే మరి వారి మధ్యలోకి వెళ్ళాడు, నిలబడ్డాడు, తెగులు ఆగిపోయింది. కాబట్టి యాజకత్వం చేసిన మాట ఉంది. అంత మాత్రమే కాదు, ఇక మూడవది, ఇప్పుడు ముగ్గురు గురించి చూసాం. ఒకటి ఎవరి గురించి? మోషే గురించి చూసాం. రెండవది అహరోను వారి యాజకత్వం చేశారని చెప్పుకున్నాం. మూడవది సమూయేలు ప్రార్థన. చూడండి ఆ మాటలు, తొంభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం. తొంభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం. ఆయన యాజకులలో మోషే అహరోను నుండి ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. కాబట్టి మోషే అహరోను గొప్ప యాజకులు, ప్రార్థనాపరులు, విజ్ఞాపనకర్తలు. అదేవిధంగా సమూయేలు కూడా గొప్ప ప్రార్థనాపరుడు. సమూయేలు ప్రార్థన చేస్తే మరి సమూయేలు ఎంత గొప్ప ప్రార్థనాపరుడో మరి చాలా ఉన్నాయి. ఒకటి ఒకటి రెండు చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మొదటి సమూయేలు ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మొదటి సమూయేలు ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవనమ్మా. మొదటి సమూయేలు ఏడు ఎనిమిదవ వచనం దొరకట్లేదమ్మా మీకు వచనం. మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయన ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలునంతా మనవి చేసిరి. సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు ప్రజల పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. కాబట్టి మరి ఎంత మాత్రం కూడా మన ప్రార్థన ఆలకించడు. సామాన్య ప్రజల ప్రార్థన దేవుడు ఆలకించడు. కానీ సమూయేలు ప్రార్థన, ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే, సమూయేలు కాలంలో కొన్ని లక్షల మంది ప్రజలు ఆ యొక్క ఫిలిష్తీయుల సైన్యం వీరి మీద యుద్ధానికి వచ్చింది. యుద్ధానికి వచ్చినప్పుడు వారందరూ భయపడతారు. భయపడి వెళ్ళి సమూయేలు వేడుకుంటారు. సమూయేలా, సమూయేలా, ఈ దినం మరి కొన్ని లక్షల మంది ఆ యొక్క సైన్యం, శత్రువుల సైన్యం మన మీద దాడిగా వచ్చారు, మేమేమీ చేయలేము, నువ్వు ప్రార్థనా పరుడు, నువ్వు కనుక ప్రార్థన చేస్తే మరి నీ ప్రార్థన దేవుడు వింటాడని చెప్పినప్పుడు అప్పుడు సమూయేలు ఏం చేశాడో మరి రాయబడిన మాటలు ఎనిమిదో వచనం, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయన ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలును మనవి చేసి సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు ప్రజల పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. కాబట్టి సమూయేలు ప్రార్థనల గురించి మనం ధ్యానిస్తున్నాం. దేవుని బిడ్డలుగా నీవు నేను కూడా మోషే వలె యాజకత్వం చేయాలి. మోషే వలె మనం యాజకత్వం చేయాలి. అదేవిధంగా సమూయేలు వలె మనం ప్రార్థన చేయాలి. దేవుని వాక్యంలో తొంభై తొమ్మిదో కీర్తనలో రాయబడిన మాటలు, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. మనం కూడా సమూయేలు వలె మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ఎనిమిదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో సమూయేలు పాలు ఇడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. కాబట్టి దేవుడు మరి సమూయేలు ప్రార్థన ఆలకించాడు. నేను ఆ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. సమూయేలు వలె మరి మోషే వలె అహరోను వలె మనం కూడా జీవిస్తే, పరిశుద్ధంగా జీవిస్తే, ప్రార్థనా పరులమైతే దేవుడు మన ప్రార్థనలు కూడా ఆయన ఆలకిస్తాడని దేవుని వాక్యంలో ఉంది. దేవుని బిడ్డలుగా ఓ ప్రభా, నీవు అలనాడు మోషే ప్రార్థనలు విన్నావు, ప్రభా నా ప్రార్థన కూడా ఆలకించు. అలనాడు మరి అహరోను యాజకత్వం చేశాడు, ప్రభా నేను కూడా యాజకత్వం. యాజకత్వం అంటే అర్థం ఏమిటి? యాజకత్వం అంటే దేవునికి మరి ప్రజలకు మధ్యలో వ్యక్తి. అంటే ప్రజల పాపాలు దేవుని యొద్దకు, దేవుని యొక్క వాక్యం ప్రజల యొద్దకు చేరే వేసేవాడే యాజకుడు. వీరిద్దరి మధ్యలో వ్యాజ్యం ఆడేవాడు, దేవుని మొరపెట్టేవాడే యాజకుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన విజ్ఞాపనకర్త, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేయించున్నాడు. దేవుని బిడ్డలంగా గొప్ప ప్రార్థనాపరులైన మోషే వలె, అహరోను వలె, సమూయేలు వలె మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మనం క్రైస్తవులుగా విశ్వాసులుగా చలామణి అవుతూ ప్రార్థనా జీవితం లేనట్లయితే మనం ఉట్టి క్రైస్తవులమే. కాబట్టి ఈ వాక్య భాగం తొంభై తొమ్మిదవ కీర్తన అంతటిని ఆధారం చేసుకుని మనం చూస్తే మనం ఎంతగా ప్రార్థనలు చేయాలి. మన ముందు గొప్ప ప్రార్థనా పరులు ఉన్నారు. ఎవరు? సమూయేలు, మోషే, అహరోను ఉన్నారు. వారి వల్ల మనం కూడా యాజకత్వం చేయాలి, మనం కూడా ప్రార్థన చేయాలి. అయితే మరొక మాట కూడా తొంభై తొమ్మిదో కీర్తనలో ఉంది, ఎనిమిదో వచనంలో, యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే, వారి విషయంలో నీవు పాపము పరిహారించు పరిహరించు దేవుడవైతే. ఆయన మన ప్రార్థనలు వినేవాడు మాత్రమే కాదు, మన పాపాల్ని పరిహరించేవాడు, మన పాపాల్ని క్షమించేవాడు. దేవుని యొక్క వాక్యంలో మన పాపములు మనం ఒప్పుకునే ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మన దేవుడు కృపగల దేవుడు. కాబట్టి పశ్చాత్తాపడి యథార్థ హృదయంతో దేవుని యొద్దకు వస్తే దేవుడు క్షమించే దేవుడు. కాబట్టి మన పాపాలను బట్టి నూట మూడవ కీర్తనలో రాయబడిన పదవ వచనంలో మన పాపములను బట్టి మన ప్రతీకారము చేయలేదని దేవుని వాక్యంలో ఉంది. మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
దేవుడు కృపగల దేవుడు. అయితే యథార్థ హృదయముతో మరి సింహాసనాసీనుడైన ఆ దేవుని యొద్దకు యెషయా ప్రవక్త వచ్చినప్పుడు, ఆయన చూసినప్పుడు, ప్రభు అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడిని అని చెప్పి ఆయన ఒప్పుకుంటే ఆయన పాపాలు క్షమించాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఈ వాక్య భాగంలో ఎన్ని విషయాలు ఉన్నాయంటే, యాజకత్వం గురించి ఉంది, తర్వాత విజ్ఞాపన ప్రార్థన గురించి ఉంది, తర్వాత ఒప్పుకోలు గురించి ఉంది, తర్వాత మనకంటే ముందుగా ఉన్న విజ్ఞాప గొప్ప ప్రార్థనా పరులు, మాదిరి అయిన ప్రార్థనా పరుల గురించి ఉంది. అదేవిధంగా మన పాపాలు ఏ విధంగా ఒప్పుకోవాలో, దేవుడు ఎంత కృపగలవాడో ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన మనతో ఏ విధంగా మాట్లాడతాడో కూడా ఉంది. చూడండి ఆ మాటలు, తొంభై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనం. మేఘ స్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాస్త్రములు అనుసరించిరి, ఆయన తమకిచ్చిన కట్టడలు వారిని అనుసరించిరి. చూసారా, దేవుడు మేఘస్తంభంలో నుంచి మాట్లా పూర్వకాలంలో దేవుడు ఆ విధంగా వాళ్ళతో మాట్లాడాడు. చూడండి ఆ మాటలో దేవుడు ఏ విధంగా మాట్లాడాడు? నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. మోషే ఆ గుడారంలోకి పోయినప్పుడు మేఘస్తంభం దిగి ఆ గుడారపు ద్వారమందు నిలవగా యెహోవా మోషేతో మాట్లాడుచుండెను. దేవుడు మరి మోషేతో ముఖాముఖిగా ఆయన మాట్లాడాడు. ఒక స్నేహితుతో మాట్లాడినట్లుగా ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మాట్లాడినవాడు. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయంలో కూడా దేవుడు మా మోషేతో మాట్లాడాడు. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. సంఖ్యాకాండం ఐదో పన్నెండవ అధ్యాయం ఐదో వచనం. యెహోవా మేఘస్తంభంలో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరు రాగా ఆయన నా మాటలు వినుడి. కాబట్టి దేవుడు మాట్లాడే దేవుడు. అంత మాత్రమే కాదు, మరొక సందర్భంలో కూడా ఆయన మాట్లాడాడు. మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన సమూయేలుతో కూడా ఆయన మాట్లాడాడు. ఆయన మోషే అహరోనుతోనే కాదు, సమూయేలుతో మాట్లాడు. మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనం. దీపం ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరంలో పండుకొని ఉండగాను యెహోవా సమూయేలును పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి. కాబట్టి దేవుడు బాలుడైన సమూయేలుతో కూడా ఆయన మాట్లాడాడు. పూర్వకాలం ముందు దేవుడు మాట్లాడే దేవుడు. మన దేవుడు సజీవుడైన దేవుడు, ఆయన మృతుడు కాదు, ఆయన మాట్లాడతాడు. మరి ఇప్పుడు ఎట్లా మాట్లాడతాడు? అప్పుడేమో ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు, కలల ద్వారా, సూచనల ద్వారా, మరి ఇంకేంటి దర్శనాల ద్వారా, రకరకాల విధాలుగా మాట్లాడేవాడు. దేవుడు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు ఈ కాలంలో దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడతాడు. మనకు సంపూర్ణమైన బైబిల్ ఉంది, అరవై ఆరు గ్రంథాల పుస్తకం బైబిల్ మనకుంది. ఈ బైబిల్ ద్వారా దేవుడు మాట్లాడతాడు. చూడండి, దేవుడు దేవునితో మనం మాట్లాడేది ప్రార్థన అంటారు. దేవునితో మనం చెప్పేది దాన్ని ఏమంటారంటే ప్రార్థన. మనం మాట్లాడితే దేవుడు మనతో మాట్లాడేది ఏంటిది? వాక్యము. కాబట్టి ఈ వాక్యము ప్రార్థన రెండు కలిసి వెళ్ళాలి. మ్యూచువల్. మనం దేవునితో మాట్లాడాలి, దేవుడు మనతో మాట్లాడాలి. దేవుడు మనతో మాట్లాడడం అంటే వాక్యము, మనం దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థన. కాబట్టి ఈ ప్రార్థన ఇక్కడ ఈ మనం చూసిన వాక్య భాగాల్లో ఇన్ని విషయాలు ఉన్నాయి. తొంభై తొమ్మిదో కీర్తనలో ఎన్ని విషయం అంటే యాజకులు ఉన్నారు, యాజకత్వం ఉంది. రెండవది ప్రార్థనాపరులు ఉన్నారు. మూడవది ఒప్పుకోలు ఉంది. అక్కడ మనం ఒప్పుకుంటే ఆయన పాపాలు పరిహరించేవాడని ఉంది. అక్కడ వాక్యం గురించి వ్రాయబడింది. ఇది దేవుడు ఏ విధంగా మాట్లాడతాడో ఆ సంగతుల గురించి కూడా రాయబడ్డాయి. ఇన్ని విషయాలు రాయబడ్డాయి. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం తొమ్మిదో వచనం, ఏది? తొంభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవా ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. కాబట్టి మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన యథార్థంగా ప్రవర్తించేవారు ప్రార్థన ఆయన వినకమానడు. ఆయన మోషే, సమూయేలు, అహరోనుల ప్రార్థన విన్నాడు, నీల ప్రార్థన వింటాడు. మనం వారి వలె ప్రవర్తించాలి, వారి వలె జీవించాలి. ఇంకా సమూయేలు మొదటి పన్నెండవ అధ్యాయం, మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయంలో నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వారిని అంటాడు. దేవుని బిడ్డలంగా మనం కూడా ప్రార్థించే వాళ్ళంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం చదవాలి. మన ప్రార్థన దేని ఆధారం చేసుకుని ఉండాలంటే, మన ప్రార్థన దేని ఆధారం చేసుకుని ఉండాలి? మన మాటలను బట్టి కాదు. చాలా మంది మాటలతో దేవుని ప్రార్థిస్తుంటారు. మన మాటలు ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రార్థించాలి, దేవుని చిత్తాన్ని ఆధారం చేసుకుని ప్రార్థించాలి. కాబట్టి దేవుని వాక్యంలో ఏమైతే ఉందో ఆ వాగ్దానాలు, ఆ ఆజ్ఞలు అవన్నీ కూడా మనం ఎత్తిపట్టి దేవునికి ప్రార్థన చేయాలి. ఆ విధంగా వారు ప్రార్థన చేశారు. దేవుడు వారి ప్రార్థన వినాలి. రాత్రి వేళ మనం కూడా మరి ఆయన పరిశుద్ధ మరి ఎదుట, దేవుని ఎదుట మనం సాగిలపడాలి, ఆయనకు ప్రార్థించాలి. మన మనవులు, మన మొరలు ఆయన ఎదుట చెప్పుకుంటే తప్పనిసరిగా ప్రార్థన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడి వాక్యమును దీవించును.